హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో sunday vlog అనమాట. పొద్దు పొద్దున్నే వర్షం స్టార్ట్ అయింది. సండేనే కదా, అది కాకుండా వర్షం పడుతుంది అనేసి లేచేసరికి 7 అయితే అయిపోయింది. 7, 7:30 ఆ టైంలో అయితే లేచాను. ఇక లేచి లేవగానే కొంచెం గ్యాస్ వంట బండ తుడిచేసుకొని టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య మేము టీ తాగుతున్నా కాఫీ తాగుతున్నా మా బుడ్డోడు కూడా కావాలని ఏడుస్తున్నాడు. అందుకని వాడి కోసం అయితే సపరేట్గా బూస్ట్ అయితే కలుపుతున్నాను. ఈ మధ్య వర్షం పడేటప్పుడు మట్టి వాసన వస్తుంది. ఆ మట్టి వాసన అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో జుట్టు ఒత్తుగా అండ్ silky గా ఎలా రావాలో, అంటే ఏం వాడితే వస్తుందో నేనైతే చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇవి కెమికల్స్ ఏమీ వాడకుండా అంటే న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బుడ్డి రోడ్డు మీద ఏం పోయింది? ఏంటిది సరిగ్గా చెప్పు. మరి నువ్వు స్నానం చేసేటప్పుడు ఏం రుద్దుకుంటావు? ఏంటిది? మరి ఆకాశంలో ఏం కనపడతాయి? ఏంటిది సరిగ్గా చెప్పు. నేను ఎప్పుడు క్యామ్ ఆన్ చేసినా కూడా మా వాడు వస్తూనే ఉంటాడు. వాడికి వచ్చింది ఏదో అంటూనే ఉంటాడు. హాయ్ అంటాడు, అమ్మ అంటాడు, అక్క అంటాడు. ఆన్ కెమెరా నేను ఒక్కదాన్నే వీడియోలో కనిపిస్తున్నాను, కానీ ఆఫ్ కెమెరా అయితే మామూలుగా ఉండదు అసలు, గోల గోలేనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి మెంతులు వేసుకోవాలి. మెంతులు అనేవి ఇన్నే వేసుకోవాలని ఏమి ఉండదు, మన హెయిర్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 స్పూన్లు అయితే వేసుకున్నాను ఈ బుడ్డి స్పూన్తో. ఇప్పుడు ఇందులో వాటర్ పోసేసి నైట్ అంతా కూడా నానపెట్టేయాలి. ఓవర్ నైట్ మెంతులు బాగా నానిన తర్వాత మెత్తగా అయిపోతాయి. మనం ఇలా చేత్తో అంటున్నప్పుడు విరిగిపోయేలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్నపాటి మిక్సీ జార్ తీసుకొని ఈ మెంతులన్నీ కూడా అందులో వేసేసుకోవాలి. మెంతులన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కలబందనైతే వేసుకోవాలి. కలబందని శుభ్రంగా కడుక్కొని వీటి సైడ్లు ముళ్ళులు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి.
ఏం కావాలి సార్? లావ పెట్టలేదు అమ్మ.
అంటే.
ఇలా కలబంద కూడా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఒకవేళ మీకు వాటర్ యాడ్ చేయాలి అనిపిస్తే ఈ మెంతులు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం వాటర్ ఏమీ పట్టవండి, వాటర్ వేయకుండానే చేసుకోండి. ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఒకవేళ మీకు కొంచెం థిక్నెస్గా ఉంది అంటే ఈ మెంతులు వాటర్ ఉన్నాయి కదా, ఇవైతే వేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ కూడా వేసి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత హెయిర్కి పెట్టుకొని దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పాటు అలాగే ఉంచుకోవాలి. తర్వాత మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూ తోటి హెడ్ బాత్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మంత్లీ 2-3 టైమ్స్ చేసుకున్నామంటే జుట్టు అనేది silky గా అండ్ ఒత్తుగా కూడా పెరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి. మనం 1-2 సార్లు చేసేసి రిజల్ట్ రాలేదంటే రాదండి, చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి రిజల్ట్ అనేది కనపడుతుంది. ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు. కొంతమంది దగ్గర అలోవెరా అనేది ఎప్పుడు ఎలా ఉండదు కదా, అలాంటప్పుడు మెంతులు ఒక్కటైనా సరే నైట్ నానపెట్టుకొని మార్నింగ్ అలా పేస్ట్ లాగా చేసుకొని హెయిర్కి పెట్టుకుంటే చాలా మంచిది. హెయిర్ ప్యాక్ రెడీ చేసిన తర్వాత మా బాబుకి బూస్ట్ ఇచ్చేసి నేనైతే కర్రీ కోసం వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నాను. ఈలోపు మా వారైతే చికెన్ తీసుకొస్తానని అయితే వెళ్ళారు. ఇక నేను వెజిటేబుల్ కట్ చేసి గిన్నెలు కడిగేసి బట్టలు ఉతికేసాను.
నిజానికి సండే సండే అనుకుంటాం కానీ సండేనే లేట్ అయిపోతుంది.
ఇక ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకొని ఎడిటింగ్లు చేసుకొని వీడియోలు అప్లోడ్ చేసుకునేసరికి టైం సరిపోతుంది. ఇక వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసిన తర్వాత నేనైతే హెయిర్ ప్యాక్ అయితే పెట్టుకుంటున్నాను. హెయిర్ ప్యాక్ పెట్టుకునేటప్పుడు అంటే చేతులతో గట్టిగా రబ్ చేయకూడదు, స్మూత్గా మనం మసాజ్ చేసుకుంటాం కదా అలాగైతే చేసుకోవాలి. ఒక 45 మినిట్స్ 1 అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసేయాలి. ఇక ఈలోపు మా వారు వస్తే ఇక నేనైతే చికెన్ కట్ చేస్తున్నాను కర్రీ కుక్ చేయడానికి. మా వారైతే మా బాబు ఏడుస్తున్నాడని ఇంక మా బాబుని తీసుకొని బయటకైతే వెళ్ళాడు, కాసేపు ఆడించుకొని తీసుకొద్దామనేసి.
కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. వాటితో పాటే 2 రెబ్బలు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని చికెన్లోని వాటర్ అంతా బయటికి ఇంకిపోయేదాకా అయితే ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ముక్క కూడా బాగా ఉడుకుతుంది. ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్న టైంలో మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కారం, అలాగే జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఒక 3 టమాటా ముక్కల్ని కూడా వేసుకొని కలిపేసి మూత పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకొని కర్రీ మొత్తం దగ్గర పడేదాకా అయితే ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన దాకా ఉడికిన తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు చికెన్తో పాటు నేనైతే బగారా రైస్ అయితే చేశాను. చికెన్ ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అండ్ ముక్క కూడా బాగా ఉడుకుతుంది. నాన్ వెజ్ కర్రీస్లో ఏ వాటిలో అయినా సరే ఆనియన్, లెమన్ లేకపోతే టేస్టే ఉండదు కదా. మా ఇంట్లో అయితే లెమన్స్ అయితే మ్యాక్సిమం ఉంటూనే ఉంటాయి అండ్ నాన్ వెజ్లోకి అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. ఇక కర్రీ రైస్ అయిపోయిన తర్వాత మా వారికి రైస్ పెట్టేశాను అండ్ మా బాబుకి కూడా పెట్టాను. ఇక ఇదైతే ఈవినింగ్ అనమాట. మొన్న సాటర్డే బయటికి వెళ్ళాము, అప్పుడైతే ఫ్రైయింగ్ ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇదైతే 500 అయితే పడింది నాకు. మామూలు బాండీలో చేస్తే వెంటనే అడుగంటిపోతుందనేసి ఇలా ఫ్రైయింగ్ ప్యాన్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ కేజీ చికెన్ తీసుకొస్తే అందులో కొంచెం అయితే సైడ్కి తీసాను, ఈవినింగ్ వండుదామనేసి. ఇక ఇప్పుడైతే ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో అయితే చికెన్ ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను. ఇక మా వారైతే ఫ్రై వద్దులే కర్రీలాగా చేసే అన్నారు.
ఈవినింగ్ సరుకులు అయిపోయాయని ఇక మా వారైతే బయటికి వెళ్ళి సరుకులు తీసుకొచ్చారు. ఎప్పుడు ఆయిల్ మేము 5 లీటర్స్ తెచ్చుకుంటాము, అక్కడ లేవనేసి 3 ప్యాకెట్స్ అయితే పట్టుకొచ్చారు. ఇక్కడ మా సైడు అన్ని క్లోజ్లో ఉన్నాయన్నమాట షాపులు, అంటే ఎలక్షన్ రిజల్ట్ అనేసి ఏవి ఓపెన్లో లేవు, 1-2 మాత్రమే.
నన్ను తీసుకెళ్తే ఉన్నవి లేనివి కావాల్సినవి అవసరం లేనివి అన్నీ కొంటాననేసి మా వారు నన్ను అయితే తీసుకెళ్ళలేదు. సరుకుల కోసం వెళ్ళినప్పుడల్లా అంతే, నేను అవసరమైనవి అవసరం లేనివి అవసరం పడతాయేమో అనేసి ముందుగానే ఆలోచించి అన్నీ తెచ్చుకుంటాను.
ఇంకా చాలా వరకు అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే మ్యాక్సిమం ఇంట్లో లేని మాత్రమే తీసుకొచ్చారు. నేను లిస్ట్ రాసి ఇచ్చాను. యాలకుల పౌడర్ అయినా, మిరియాల పౌడర్ అయినా, లేకపోతే గరం మసాలా, చికెన్ మసాలా అవన్నీ సపరేట్గా తెప్పించుకొని ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటాను. తాలింపు గింజలైనా కూడా అంతే, నేను సపరేట్గా తెప్పించుకొని ఇంట్లోనే కలిపేసుకుంటాను. లాస్ట్ టైము బూస్ట్ డబ్బా తీసుకొస్తే అది మూత పెట్టకుండా అలాగే ఓవర్ నైట్ ఉండేసరికి మార్నింగ్ కల్లా గడ్డ కట్టేసింది. అందుకని మా వారు ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు ఈసారి. ఏంటిది పప్పా? ఇటు చించిస్తా చించిస్తా ఇటు.